దేవుని మందిరాల్ని కట్టడానికి నిర్మిస్తున్నారు. కానీ అది ఎప్పటికి పూర్తవుద్దో తెలియదు. ఇంకా కడతానే ఉంటారు, ఇంకా కడతానే ఉంటారు. ఒక స్టేర్ కడతారు, జనం సరిపోలేదనుకో దానిపైన ఇంకో స్టేర్ కడతారు, అక్కడికే సరిపోలేదనుకో ఇంకో స్టేర్ కడతారు. ఒకవేళ అది సాలేదనుకో ఎక్కడో దగ్గర రెండు మూడు ఎకరాలు స్థలం కొని అక్కడ పెద్ద మందిరం కడతారు. అది సాలేదనుకో ఇంకో పది ఎకరాలు కొని అక్కడ స్థలం కడతారు, అక్కడ మందిరం కడతారు. ఏమర్థమవుతుంది మీకు? మందిరాలు మారుతున్నాయి, స్థలాలు మారుతున్నాయి, మందిరం విస్తరించబడుతుంది. కానీ ప్రభువారు కడుతున్న మందిరాలే కనబడతలేదు. మనుషులు కట్టే మందిరాలు కనబడుతున్నాయి కానీ దేవుడు కట్టే మందిరాలు కనబడతలేదు ఈ రోజుల్లో చాలా మట్టుకు. ఆయన కట్టే మందిరం ఏమిటి అని మనం ఆలోచన చేసుకుంటే మన హృదయం అనే మందిరం. హల్లెలూయా.